హాయ్ అండి, అందరికీ నమస్తే. సెప్టెంబర్ పదిహేడు మంగళవారం నేటి పంచాంగం శుభ అశుభ గడియలు, తిథి నక్షత్రం. తిథి చతుర్దశి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది. నక్షత్రం శతభిష నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. ఉదయం ఆరు గంటల ఐదు నిమిషములకు సూర్యోదయ సమయం అవుతుంది. ఆరు గంటల పద్దెనిమిది నిమిషములకు సూర్యాస్తమయం అవుతుంది. శుభ సమయాలు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. సెప్టెంబర్ పద్దెనిమిది తెల్లవారుజామున మూడు గంటల యాభై ఏడు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం ఉదయం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై నిమిషముల వరకు. ఇక ఈరోజు అశుభ గడియలు. రాహుకాలం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. యమగండకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు ఉంది. వర్జము రాత్రి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు ఉంది. మరలా రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు ఉంది. Thanks for watching.